Welcome back to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ 2 ఉదయం 7:30 సమయం. నేడు వీరికి జమ. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి నిన్న మధ్యాహ్నం నుంచి అయితే బిల్లుల్లో కదలిక వచ్చి ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా చాలా వరకు బిల్లుకి, ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లుకైతే బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావటం జరిగింది. ముఖ్యంగా కొన్ని డిపార్ట్మెంట్ వరకు అయితే నిన్న 1వ తారీఖునే జమ కావటం జరిగింది. ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ లాంటి కొన్ని డిపార్ట్మెంట్లకి నిన్న ఉదయమే జమ అయ్యాయి. అయితే తాజాగా ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్న విద్యాశాఖకు సంబంధించినటువంటి కొన్ని బిల్లులు కూడా జమ కావటం జరిగింది, జీతాలుగా జమ కావటం జరిగింది. ముఖ్యంగా కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని ఉలవపాడు మండల ఉపాధ్యాయులకు సంబంధించి జీతాలు అయితే జమ అయ్యాయి. అదేవిధంగా ఇక పెన్షన్లకు సంబంధించి బిల్లులు కూడా చాలా వరకు వాటికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, కొన్ని ట్రెజరీల పరిధిలోని పెన్షన్ బిల్లులు ఆర్బీఐ ఈక్యూబేర్ నుంచి బ్యాచ్ నెంబర్లు కేటాయించబడుతున్న కారణంగా ఆగస్టు 2025 నెల పెన్షన్స్ అనేవి ఈ సెప్టెంబర్ 2వ తేదీన జమ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం దానికి సంబంధించినటువంటి ఈ బ్యాచ్ నెంబర్స్ స్థితిని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉదయం 9 గంటల సమయంలో జమ అయ్యేటువంటి ట్రెజరీల వివరాలను చూసినట్లయితే శ్రీకాకుళం, చోడవరం, అరకు, విశాఖపట్నం, ఇక మార్కాపురం, కందుకూరు, సీతమ్మధార, అనకాపల్లి, నర్సీపట్నం, మాడుగుల, యలమంచిలి, పాడేరు, సాలూరు మొదలగు ట్రెజరీల పరిధుల వారికి ఈరోజు ఉదయం 9 గంటల సమయంలో జమ అవుతాయి. మిగిలిన వారికి కూడా ఈరోజు సాయంత్రంలోగా ఎట్టి పరిస్థితుల్లో జమ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, ఇది ఇప్పుడున్నటువంటి సమాచారం.